Thank you. Hello, వెనక ముందు చూసుకోకుండా గుద్దేయడమేనా? ఏ మిస్టర్, అమ్మాయిలు ఎప్పుడు చూడలేదా? ఎందుకు గుద్దేవో చెప్పు.
ఎక్స్క్యూజ్ మీ, గుద్దింది మీరు.
మీకు తెలుగు వచ్చా? ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు చాకు మీద పడ్డా తప్పు ముల్లుదే.
ఆకుది కాదా?
ఏ
నా పేరు రామ్, శ్రీరామ్.
నేను సీతను కాదు. ముందు బ్యాగ్ సర్ది సారీ చెప్పి చెక్.
సరే.
Irritating fellow. ఏంటా చూపు? హ్యాండ్ బ్యాగ్స్ కొట్టేసేవాళ్ళ?
మిత్రవిందా, ఎంత మాటన్నావు మిత్రవిందా. నాలుగు వందల ఏళ్ల క్రితం నా మనసును దోచుకున్న దొంగరాణివి నువ్వు. నన్నే దొంగంటున్నావా?
ఏ ఏంటి సినిమా కథలు చెప్తున్నావా?
ఆయన రాణిగారు సేనాధిపతి మాట్లాడుకుంటుంటే మధ్యలో చెలికత్త నువ్వు దూరతావేంటి?
అదనే దానిలో తప్పే ఉంది.
మిత్రవిందా, హరేక్ జిందగీ ఫిలిం కా కహానీ హై. నిన్ను నేను ఎలా నమ్మించగలను, ఎలా ఒప్పించగలను? నాలోని కాల భైరవుణ్ణి చూసుకో, నీ మగధీరను చూడు.
ఏ పూజ, మెంటల్ హాస్పిటల్ కి ఫోన్ చేయి.
మిత్రవిందా, అంత మాట అనకు. నా మీద నీకు నమ్మకం కుదరకపోతే ఉదయపూర్ వెళ్దాంరా.
ఏ మెంటల్, నీతో మాధాపూర్ కూడా రాను. ఏ రండి,
ఏ మిత్రవిందా, మిత్రవిందా, నేను నిన్ను గుర్తించాను, నీకే గుర్తులేదు. పాపం, నాలుగు వందలేళ్లు గడిచాయి కదా, నాలుగు వందలేళ్లు. అది కాదు మిత్రవిందా, ఎప్పుడో ఒకప్పుడు నువ్వు నన్ను కాలభైరవుడుగా గుర్తించకపోతావా? నా గుర్రం ఎక్కకపోతావా? అప్పుడు నేను గుర్రం ఎక్కి టకా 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 టకా.
రండి.
మిత్ర మిత్రవిందా, నువ్వు నన్ను గుర్తిస్తే ఈ టిల్లో పాలు పోసుకుని ఫస్ట్ నైట్ నీ దగ్గరికి వస్తా. నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే ఈ టిల్లో పురుగుల మందు పోసుకుని తాగి చస్తా. అదే నా లాస్ట్ నైట్. ఓ
ఓకే.
హాయ్.
మెడికల్ షాప్ దగ్గర మతిపోయినట్టుంది, బాల్ బ్యాక్ వచ్చింది.
మీతో ఓ ఆట ఆడొచ్చా?
నాతోనా? No chance.
మీ అంత కాకపోయినా మాకు ఆటొచ్చండి.
Of course.
పోనీ మధ్యాహ్నం మీతో మ్యాట్నీ కన్నా రావచ్చా?
మేం మ్యాట్నీకి వెళ్తున్న సంగతి నీకెలా తెలుసు?
Six sense.
Six sense కాదు, nuisance.
What?
Yes mister nuisance, నా ప్రోగ్రామ్స్ నీకు అనవసరం. Can you now please?
అరే అంత కోపం ఎందుకండి? కనీసం నైట్ మీతో కేఎఫ్సీలో డిన్నర్ చేసే ఛాన్స్ అన్నా ఇవ్వండి.
మూడు నెలలు మూడు నెలల నుంచి మొత్తుకుంటుంటే మూడు రోజుల క్రితమే కేఎఫ్సీకి తీసుకెళ్తానని ఒప్పుకుంది.
ఓ
కానీ ఈ విషయం నీకెలా?
సిక్స్ సెన్స్ అండి.
డిస్టర్బ్ చేయడం ఆపేసి ముందిక్కడి నుంచి వెళ్తావా?
ఓకే వెళ్తాను, కానీ రేపు మీరు కండక్ట్ చేసే ఫ్యాషన్ షోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.
ఫ్యాషన్ షో గురించి కూడా తెలుసుకున్నాడంటే నీ మీద వాడికి చాలా ప్యాషన్ ఉంది.
వాడి న్యూసెన్స్ షో అయిపోయింది. ఇప్పుడు మన షో గురించి ఆలోచిద్దామా?
ఓకే.
పదండి.
హనీ అలసిపోతే వాటర్ తాగదు, జ్యూస్ తాగుతుంది.
ఏంటి సిక్స్ సెన్సా?
యా, మ్యాంగో జ్యూస్ అస్సలు నచ్చదు.
Yeah, thank you.
స్ట్రాని కూడా ఎక్స్ట్రాగా ఫీల్ అవుతుంది.
హలో,
ఏంటి, ఆమ్ I right?
దాని టేస్ట్ ఏంటో మాకే తెలీదు, నీకెలా తెలుసు?
ఇది కూడా సిక్స్త్ సెన్సేనా?
ఇంకోటి చెప్పనా, నిద్రలో ఎలాంటి కళ్ళు వస్తాయో, ఏ విధంగా కలవరిస్తుందో మొత్తం. కంగ్రాట్స్ అని, ఈ షో నువ్వు తప్పకుండా విన్ అవుతావు. నీ అంబిషన్ నువ్వు రీచ్ అయినట్టే.
సిక్స్త్ సెన్సా?
అదొకటే కాదు, హనీ టాలెంట్ మీద నాకున్న కాన్ఫిడెన్స్.
నువ్వు చెప్పినట్టు నేను విన్నైతే మీ అందరికీ ఓ మంచి పార్టీ ఇస్తా.
పార్టీ అవసరం లేదు, రేపు సాయంత్రం కేబీఆర్ పార్క్ వస్తే చాలు.
దేనికి?
నేను వస్తున్నానుగా, Wait చేస్తా.
what?
బాయ్ బాయ్.
గురుడు గమ్మనుకున్నావు కానీ మంచి జమ్.
ఏంటి
మరి నీ సంగతంతా తెలిసినట్టు చెప్తున్నాడు కదా, నిజంగా సిక్స్త్ సెన్స్ ఏమోనే.
వాడి బొంద? సిక్స్ సెన్స్ కాదు, న్యూ సెన్స్. ఆ రోజు మెడికల్ షాప్ లో నా డైరీ వాడికి దొరికింది, దాంతో మేనేజ్ చేస్తున్నాడు.
మరి ఇప్పుడేం చేస్తావు?
రేపు పార్క్కి వెళ్తా. అతని మోటివేషన్ ఏంటో, ఈ న్యూసెన్స్ ఏంటో మొత్తం తెలిచేస్తా.
అమ్మా అమ్మా, ఏం ఉరికిపించిండు రాయుడు.
అరే రే ఆగరా, మనందరం ఒకటే కదరా, కలిసి తిరిగాం కలిసి తిన్నాం, వదిలేండ్రా.
రే అన్నకి ఎదురు తిరిగి తప్పు పని చేసినవురా. మాతో మజాక్ చేసుకోకుండా నీకెందుకురా మంచి చెళ్ళు? అన్నా అజయ్ గారు దొరికిండానా?
ఏసైండ్రా.
ఆ సరే మంచిదానా.
రే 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 కట్లేపురా, టాయిలెట్కి వెళ్ళేసి వస్తారా?
అరే వేణు, మనోడే కదరా, మనతో పాటు తిరిగినోడే కదరా, వదలరా పాపం.
ఇప్పు
ప్లీజ్ రా.
సరేలేరా, పారా పా.
రే ఏడాడు?
ఒంటికి పోయిండు.
అరే ఎందుకు పంపించారు బే?
అమ్మా, రే రే వాడు తప్పించుకున్నాడు రా,
ఎలా తప్పించుకున్నాడు రా?
నన్ను కొట్టి పారిపోయాడు రా.
అసలు ఆయన కట్లెందుకు ఇప్పినావు బే? హలో అన్నా, అది ఆడు మనల్ని కొట్టి తలుపు పెట్టి పారిపోయినాడు.
వేసేసారండి. పారిపోయి చెత్త నా కొడకల్లారా, సిటీలో ఉన్న మా దాసు చెప్పండి రా. ఆహా, నువ్వెంత లక్కీ ఫెలోవే. మిత్రవింద నిన్ను నోటితో కచ్చుకుని తాగింది. నువ్వే కాదే, నేను లక్కీ ఫెలోనే. కుచుకు కుచుకు. మిత్రవింద my darling, Mitravinda Mitravinda Mitravinda. ఆ మిత్రవింద, గాడ్ is great. ఈ రోజు ఎలాగైనా సరే మిత్రవిందకి నా గత జన్మ గుర్తు చేసి మేమిద్దరం గాల్లో అలా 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 తేలిపోవాలి.
అమ్మా ధర్మం చేయండి అమ్మా.
ఆహా మిత్రవింద, నీ మహారాణి బుద్ధులు ఎక్కడికి పోతాయి? ఎంత ఈజీగా ఆ పది రూపాయలు వాడికి ఇచ్చేసావు. ఫ్యాంటాస్టిక్. అరే అరే అరే, ఆ పది రూపాయలు నాకు ఇవ్వరా?
ముష్టోలకే ముష్టోళ్ళగా ఉన్నావే.
నేను ముష్టండి బాబు. ఇదిగో ఈ వంద రూపాయలు రా. ఈ వంద రూపాయలు తీసుకుని పది రూపాయలు ఇచ్చే.
ధర్మాత్మలయ్యా, చల్లంగా ఉండండి.
ఓకే, ఆల్ the బెస్ట్. ఆహా ఓ మిత్రవిందా.
హాయ్, చెప్పానుగా మీరు వస్తారని.
నేను ఫ్యూచర్లో చేసే పనులు మాత్రమే తెలుస్తాయా?
మీ చిన్నప్పటి సంగతులు కూడా డీటెయిల్గా చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆరేళ్ల వయసులో ఉన్నప్పుడు ఏం చేశారో తెలుసా?
ఏం చేశాను?
ఓయమ్మనే ఓయమ్మనే, ఏమా ఏమా ఏది ఉండు, కూసబెట్టురా, కూసబెట్టు, పట్టుకో, ఏ పట్టుకోరా. అమ్మా ఓయమ్మనే ఓయమ్మనే, నా తల్లి నా బంగారం ఎద్దా దాదా కూసోడు, ఏడో గడకు. ఓయమ్మనే ఎట్లు ఇరికించుకున్నావు మరే? ఆ బిందె దేరా ఏడోకు, ఈ బిందె ఎట్లు ఇరికించుకున్నావమ్మా? ఆ గిడ్డ పట్టుకున్నావా? పట్టుకొని ఆ.
నా లవ్ సీన్లో ఈడెంటర్ అయ్యాడేంటి? నలుగురు రౌడీలతో తిరిగి వస్తా.
మీ సిక్స్ సెన్స్ నా గురించే చెప్తుందా, వేరే వాళ్ళ గురించి కూడా చెప్తుందా?
మనకెవరి మీదైతే ఇంట్రెస్టో వాళ్ళ మీదనే సిక్స్ సెన్స్ పనిచేస్తుంది.
కరెక్టే, వాళ్ళ డైరీ కూడా మీకు దొరకాలి కదా. ఆ రోజు మెడికల్ షాప్లో నా డైరీ కొట్టేశావు. నా డైరీలో ఉన్న విషయాలే నాకు చెప్తున్నావు. నీకు సిక్స్ సెన్స్ కాదు, కామన్ సెన్స్ కూడా లేదు.
సారీ, రేపు మీ డైరీ మీకు ఇచ్చేస్తాను.
Thanks నా చైల్డ్హుడ్ స్వీట్ మెమరీస్ ని గుర్తు చేసినందుకు.
ఎందుకు?
బాయ్.